Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching. Friends, మనం already part one, part two previous year current affair questions upload చేశాను. ప్రతి పార్ట్లో యాభై ఐదు క్వశ్చన్ల చొప్పున వంద క్వశ్చన్ ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ థర్డ్ పార్ట్ ఇది. ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్ కోసం వీడియో ఎండింగ్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ క్లిక్ చేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్, ఈశాన్య బంగాళాఖాతంలో అంతరాయం కలిగించిన తుఫాను పేరు ఏమిటి? Answer option one Mithili. Next question, రెండు వేల ఇరవై నాలుగులో ఆసియాలో సందర్శించడానికి ఉత్తమమైన ప్రదేశాల కాండే నార్త్ ట్రావెలర్ జాబితాలో ఏ భారతీయ నగరం ఉంది? Answer option four Kochi. Next question, డెబ్బై రెండవ మిస్ యూనివర్స్ రెండు వేల ఇరవై మూడు కిరీటాన్ని ఏ దేశ ప్రతినిధి గెలుచుకున్నారు? Answer option one Nicaragua. Miss Universe పేరు షెన్నిస్ పలాసియోస్. నెక్స్ట్ క్వశ్చన్, ఆంట్రప్రెన్యూర్షిప్లో లింగ వైవిధ్యంలో అగ్రగామిగా ఉన్న మహిళల నేతృత్వంలోని స్టార్టప్ల జాబితాలో భారతదేశంలోని ఏ నగరం అగ్రస్థానంలో ఉంది? Answer option two Bengaluru. Next question, చారిత్రాత్మక మైలురాయిగా నిలిచిన భారత నామమాత్రపు స్థూల దేశీయోత్పత్తి ఎంత? ఆన్సర్ ఆప్షన్ వన్ నాలుగు ట్రిలియన్ డాలర్లు. నెక్స్ట్ క్వశ్చన్, మొత్తం ప్రపంచ బియ్యం ఎగుమతులలో భారతదేశం ఎంత శాతం ఉంది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ నలభై శాతం. నెక్స్ట్ క్వశ్చన్, గోల్డెన్ సాక్స్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో భారతదేశం కోసం అంచనా వేసిన ఆర్థిక వృద్ధి రేటు ఎంత? Answer option three six point five percent. Next question, reservation కోటాలో యాభై శాతం నుంచి అరవై ఐదు శాతంకి పెంచే బిల్లును ఏ రాష్ట్రంలో గవర్నర్ ఆమోదించారు? Answer option two Bihar. Next question, Argentina presidential run-up ఎన్నికల్లో ఎవరు నిర్ణయాత్మక విజయం సాధించారు? Answer option two Javier Milei. Next question, inland ఫిషరీస్లో ఉత్తమ రాష్ట్రంగా ఏ రాష్ట్రం మొదటి బహుమతిని పొందింది? Answer option four Uttar Pradesh. Next question, Luxembourg ప్రధానమంత్రి పదవిని ఎవరు స్వీకరించారు? Answer option one Luc Frieden. Okay, next question, పంజాబ్లోని సట్లెజ్ నదిలో ఐఐటి రోపార్ పరిశోధకుల బృందం కనుగొన్న అరుదైన లోహం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ టాంటాలమ్. ప్రస్తుతం వాడుకలో ఉన్న అత్యంత తుప్పు నిరోధక లోహం ఇదొకటి. ఓకే, ఇది నూట యాభై డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతల వద్ద రసాయన ప్రక్రియను గురి చేసినప్పుడు కూడా తట్టుకుంటుంది. ఇది చాలా ఖరీదైన లోహం. నెక్స్ట్ క్వశ్చన్, Indo U S joint special forces వ్యాయామం వజ్ర ప్రహార్ రెండు వేల ఇరవై మూడు యొక్క పద్నాలుగవ ఎడిషన్ భారతదేశంలోని ఏ రాష్ట్రంలో ప్రారంభమైంది? Answer option one Meghalaya. Next question, Afghan women skill development centre రెండు వేల ఇరవై మూడు అంతర్జాతీయ లింగ సమానత్వ బహుమతిని ఏ దేశం ప్రదానం చేసింది? Answer option four Finland. Next question, Microsoft కొత్త గ్లోబల్ డెలివరీ సెంటర్ లీడర్గా ఎవరు నియమితులయ్యారు? Answer option four Aparna Gupta. Next question, world heritage week రెండు వేల ఇరవై మూడును ఎప్పుడు జరుపుకున్నారు? ఆన్సర్ నవంబర్ పంతొమ్మిది నుండి ఇరవై ఐదు వరకు. Option one right answer. Next question, రెండు వేల ఇరవై మూడులో Tata Steel Kolkata twenty five K ఈవెంట్కు అంతర్జాతీయ అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు? Answer option two Colin Jackson. Colin Jackson. Next question, Las Vegas Grand Prix రెండు వేల ఇరవై మూడు విజేత ఎవరు? Answer option four Max Verstappen. Okay, next question, ఏ దేశం లష్కరే తోయిబాని ఉగ్రవాద సంస్థగా ప్రకటించింది? Answer option four Israel. Next question, ఒడిశాలోని సంబల్పూర్లో బ్రహ్మకుమారిల new educational for new India ప్రచారాన్ని ఎవరు ప్రారంభించారు? Answer option two Shrimati Draupadi Murmu. Next question, ASEAN India millet festival రెండు వేల ఇరవై మూడు ఎక్కడ జరిగింది? వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. Answer option one Jakarta, Indonesia. Okay, next question, Stars Asian International Film ఫెస్టివల్లో ఉత్తమ నటుడు అవార్డును ఎవరు గెలుచుకున్నారు? Answer option one Ishwak Singh. Okay, next question, ప్రపంచంలోనే మొట్టమొదటి త్రీ డి ప్రింటెడ్ దేవాలయాన్ని భారతదేశంలోని ఏ రాష్ట్రంలో నిర్మించారు? Answer option two Telangana. తెలంగాణలోని సిద్దిపేటలో. ఓకే, సిద్దిపేటలో. ఓకే, సిద్దిపేటలో నిర్మించారు. ఆ ఊరి పేరు బురుగుపల్లి విలేజ్లో నిర్మించారు. అయితే ఆ టెంపుల్లోనే గణేశుడు, శివుడు, పార్వతీదేవిలు ఉంటారు. ఓకే, హైదరాబాద్కు చెందిన అప్సుజా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేత ఇది నిర్మించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, ఒకే క్యాలెండర్ సంవత్సరంలో వంద బిలియన్ల మంది ప్రయాణికులను రవాణా చేసిన మొదటి భారతీయ విమాన సంస్థగా ఏ ఎయిర్లైన్ నిలిచింది? Answer option four IndiGo. Next question, అంతర్జాతీయ మానవ సంఘీభావ దినోత్సవం రెండు వేల ఇరవై మూడు ఎప్పుడు జరుపుకున్నారు? ఆన్సర్ డిసెంబర్ ఇరవైన. నెక్స్ట్ క్వశ్చన్, ఇరవై తొమ్మిదవ కోల్కతా ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఉత్తమ చిత్రంగా రాయల్ బెంగాల్ టైగర్ అవార్డును గెలుచుకున్న దేశం ఏది? Answer option one Israel.
Next question, Indian street premium లీగ్లో ముంబై జట్టు యాజమాన్యాన్ని ఎవరు వెలువడించారు? Answer option four Amitabh Bachchan. Next question, జైళ్లు మరియు కరెక్షన్ సర్వీసెస్ డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? Very important. Answer option four Maheshwar Riyal. Okay, next question, climate change performance index రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశం ఏ స్థానాన్ని సాధించింది? ఆన్సర్ నాలుగవ ఆప్షన్ పదిహేడవ స్థానం. Next question, Kakrapar atomic power ప్రాజెక్ట్లోని unit four శక్తి సామర్థ్యం ఎంత? ఆన్సర్ ఆప్షన్ వన్ ఐదు వందల మెగావాట్లు. Okay, next question, Gaza Capital business book prize రెండు వేల ఇరవైలో ఉమ్మడి విజేతలుగా ఎన్ని పుస్తకాలు ప్రకటించబడ్డాయి? ఆన్సర్ ఆప్షన్ త్రీ రెండు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడులో గ్లోబల్ రెమిటెన్స్ చార్ట్లో ఏ దేశం మొదటి స్థానంలో నిలిచింది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ భారతదేశం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, గౌహతిలో జరిగిన డెబ్బై ఆరవ inter state inter zonal badminton ఛాంపియన్షిప్లో మహిళల టీం ఈవెంట్లో ఏ రాష్ట్రం విజేతగా నిలిచింది? Answer option two Maharashtra. Next question, ప్రపంచ బాస్కెట్బాల్ దినోత్సవాన్ని ఏటా ఏ తేదీన జరుపుకుంటారు? ఆన్సర్ డిసెంబర్ ఇరవై ఒకటిన, option three. Next question, wrestling federation of India నలభై ఓట్లతో నిర్ణయాత్మక విజయాన్ని ఎవరు సాధించారు? Answer option four Sanjay Singh. Next question, గణిత శాస్త్రజ్ఞులు శ్రీనివాస రామానుజన్ ప్రతిభను గౌరవించేందుకు దేశం ఏ తేదీన జాతీయ గణిత దినోత్సవాన్ని నిర్వహిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ టూ డిసెంబర్ ఇరవై రెండున. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం ఏ దేశంలో ఒక మిలియన్ కంటే ఎక్కువ మంది పిల్లలు తీవ్రమైన పోషకాహార లోపం సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నారు? Answer option four Afghanistan. Next question, salt and pepper selected poems పుస్తకానికి రవీంద్రనాథ్ ఠాగూర్ సాహిత్య బహుమతిని ఆరవ గ్రహీతగా ఎవరిని ఎంపిక చేశారు? Answer option two Sukrutapal Kumar. Next question, NITI Aayog విడుదల చేసిన సంస్కరణల సూచిక ప్రకారం వ్యవసాయ మార్కెటింగ్ సంస్కరణలో భారతదేశంలోని ఏ రాష్ట్రం మొదటి స్థానంలో నిలిచింది? Answer option one Maharashtra. Next question, breaking the mould reimagining Indian economic future పుస్తకాన్ని ఎవరు విడుదల చేశారు? Answer option four Raghuram Rajan. Next question, Ayushman Bharat ప్రధానమంత్రి ఆరోగ్య యోజన కింద ఆయుష్మాన్ కార్డులో ప్రతి కుటుంబానికి సంవత్సరానికి ఎంత ఉచిత చికిత్స అందిస్తారు? ఆన్సర్ ఆప్షన్ టూ ఐదు లక్షలు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, International Table Tennis Federation Foundation పాలక మండలిలో నియమితులైన తొలి భారతీయుడిగా ఎవరు చరిత్ర సృష్టించారు? Answer option four Vita Danny. Next question, స్వలింగ వివాహంపై కేసు నమోదు చేసిన దక్షిణాసియా దేశం ఏది? Answer option three Bangladesh. Next question, విద్యుత్ రంగంలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచినందుకు ఏ సంస్థకు స్కోచ్ గోల్డ్ అవార్డు రెండు వేల ఇరవై మూడు వచ్చింది? Answer option two Power Grid Corporation of India Limited. Power Grid Corporation of India Limited. Next question, రియాద్లో జరిగిన ఆసియా పారాలింపిక్స్ కమిటీ అవార్డుల వేడుకలో బెస్ట్ యూత్ అథ్లెట్ టైటిల్ను ఎవరు దక్కించుకున్నారు? Answer option two Sheetal Devi. Next question, భారతదేశం తన వ్యవసాయ రంగాన్ని ఆధునీకరించడం కోసం ఏ దేశానికి రెండు వందల యాభై మిలియన్ల డాలర్ల రుణాన్ని అందించింది? Answer option four Kenya. Next question, నూట పదిహేను మిలియన్ సంవత్సరాల పురాతన క్రెటేషియస్ షార్క్ శిలాజాలు ఏ భారతీయ నగరంలో కనుగొనబడ్డాయి? ఆన్సర్ ఆప్షన్ త్రీ జైసల్మీర్, రాజస్థాన్లో. ఓకే, జైసల్మీర్, రాజస్థాన్లో. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం సందర్భంగా వికలాంగుల సాధికారత కోసం ఏ కంపెనీ జాతీయ అవార్డు లభించింది? Answer option two Amazon India. Next question, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన యుద్ధభూమి అయిన సియాచిన్లోని సాయుధ దళాలలో మోహరించిన మొదటి మహిళా వైద్య అధికారిని ఎవరు? Answer option one Geeta Kaul. Next question, ఇండోనేషియాలోని ఏ అగ్నిపర్వతం విస్ఫోటనం చెందింది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ మరాపి అగ్నిపర్వతం. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై మూడులో సింగపూర్ అత్యున్నత కళల పురస్కారం కల్చరల్ మెడలియన్ను కల్చరల్ మెడలియన్ను ఏ భారతీయ సంతతి రచయిత పంచుకున్నారు? Answer option three Meera Chand. Next question, health care మరియు ఎడ్యుకేషన్ రంగాలకు Reserve Bank of India set చేసిన యూపీఐ చెల్లింపుల పరిమితి ఎంత? వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ఆన్సర్ ఆప్షన్ వన్ లక్ష రూపాయల నుండి ఐదు లక్షల వరకు. హాస్పిటల్ మరియు విద్యా సంస్థల్లో యూపీఐ చెల్లింపులు చేసుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి ప్రకటించిన మేరా గావ్ మేరీ ధరోహర్ ప్రాజెక్టు ప్రాథమిక దృష్టి ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ వన్ గ్రామ సాంస్కృతిక వైవిధ్యం. నెక్స్ట్ క్వశ్చన్, భారత సైన్యం ఆసియన్ మహిళా అధికారుల కోసం టేబుల్ టాప్ వ్యాయామం ఎక్కడ జరిగింది? Answer option two New Delhi. Okay, next question, భారతదేశంలోని ఏ రాష్ట్రంలో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ కృష్ణవేణి సంగీత నీరాజనం ప్రారంభించారు? ఇంపార్టెంట్. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఆంధ్రప్రదేశ్లో. నెక్స్ట్ క్వశ్చన్, ఇన్వెస్ట్ ఇండియా ఇరవై ఏడవ ప్రపంచ పెట్టుబడుల సదస్సు ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఆప్షన్ టూ న్యూఢిల్లీలో. Thank you. మరిన్ని ఇలాంటి ఇంపార్టెంట్ క్వశ్చన్తో పాటు వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.